అందరికీ నమస్కారం. మనకి ఒక్కొక్క సీజన్కి కొన్ని రకాల పళ్ళు వస్తుంటాయి. అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి మనకి అడవులో సహజంగా లభిస్తాయి సీజనల్ వచ్చే ఫ్రూట్స్. అయితే మనకి ఈ సీజన్లో సంక్రాంతికి భోగి పళ్ళకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అలాగే వినాయక చవితి కూడా రేగుపత్రికి వినాయక పత్రిలో వాడతాం. వినాయక పత్రిలో లంబోదరాయన మహాబదరీపత్రం పూజ అని పిలుస్తాం. అంటే లంబోదరం అంటే పెద్ద పొట్ట, బదరి అంటే రేగు. అంటే రేగుపత్రితో మనం పూజ చేసినా, రేగుపత్రి ముట్టుకున్నా, రేగాకు తిన్నా ఉదర వ్యాధులు రావని చెప్తారన్నమాట. అంటే ఇమ్యూనిటీ పెరుగుతుంట, జీర్ణ సంబంధ వ్యాధులు రాకుండా ఉంటాయి, జీర్ణశక్తి పెరుగుతుంది. అయితే మామూలుగా ఒక శ్లోకం ఉంటుంది, ఇందులో చెప్తారు, చిన్న ముక్క జస్ట్ భుక్త్వాదు బదరీఫలం. అంటే భుక్త్వాదు బదరీఫలం అంటే భోజనానంతరం రేగుపండు తింటే ఉదర వ్యాధులు రావని, అంటే పొట్ట రాదు, అంటే బరువు పెరగరన్నమాట, ఒబేసిటీ రాదు రేగుపళ్ళు తింటే. అంటే అలాగని మనం సంవత్సరం అంతా రేగుపళ్ళు తిన్నాం అనుకోండి, ఇప్పుడు దొరికే ఆ కాశీ రేగుపళ్ళు అవి అవి కాదు, అచ్చంగా ఇప్పుడు ఈ సీజన్లో వచ్చే దేశవాళీ రేగుపళ్ళు తింటేనే మన ఈ రేగుపళ్ళ సీజన్లో భోంచేశాక కనీసం ఒక రేగుపండు తినాలన్నమాట. తింటే మనకి ఉదర సంబంధ వ్యాధులు రావన్నమాట. అలాగే చర్మం ముడత పడకుండా ఉంటుంది, అంటే ముడతలు రావన్నమాట. ఎంత వయసు వచ్చినా స్కిన్ అంత గ్లోగా ఉంటుంది, ముడత పడకుండా ఉంటుంది. ఇంకా బెస్ట్ ఉపయోగం ఏంటంటే రేగుపళ్ళు తింటే హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుంది అన్నమాట. రక్తహీనత ఉందనుకోండి, అస్తమానం బ్లడ్ ఎక్కించుకోవడం, ఐరన్ ట్యాబ్లెట్ మింగడం అవి చేస్తుంటాం మనం, ఎక్కడికి వెళ్ళినా ఏ రాస్తారు మనకి. అలా కాకుండా ఈ సీజన్లో వచ్చే రేగుపళ్ళు భోంచేసాక తింటే మనకి హిమోగ్లోబిన్ చాలా తొందరగా పెరుగుద్ది అనమాట. ఆ రక్తహీనత పూర్తిగా పోద్ది. తర్వాత ఏంటంటే అసలు రేగుపళ్ళతో మనకి ఏం చేస్తారు, రేగుడియాలు పెడతారు. మనం రేగుడియాలు పెట్టి భోంచేసాక రేగుడియం తింటారన్నమాట. అంటే కొన్నాళ్ళు రేగుడియం ఇంచుమించుగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కరెక్ట్గా పెడితే రేగుడియం ఏం లేదు, రేగుపళ్ళు కొంచెం మిరపకాయలు కొద్ది ఉప్పు వేసి కుమ్ముతారు. కుమ్మి ఉడియాలు పెడతారు, క్లాత్ మీద పెట్టి ఎండబెడతారు. ఎండబెట్టిన ఉడిపోయి కొద్ది ఉప్పు కూడా వేస్తారు. అదే ప్రిజర్వేటివ్, ఇంక ప్రిజర్వేటివ్ ఏమి ఉండదు. ఆ ఎండిపోయినవి దాచుకుంటారు అన్నమాట ఈ వేసవికాలం దాన్ని పెట్టి. అవి సంవత్సరం అంతా పిల్లలకి పెడతారు, పిల్లలు బాగా తింటుంటారు రేగుడియాలు. ఏంటంటే ఆ రేగుపళ్ళు తింటే ఉదర వ్యాధులు కానీ, రక్తహీనత, చర్మ సమస్యలు అంటే చర్మం ముడత పడకుండా ఉండడం లాంటి వాటి నుంచి మనం బయటపడతాం. ముఖ్యంగా స్థౌల్యం, ఒళ్ళు రాదనమాట అండి. ఇంకా ఉపయోగం ఏంటంటే ఎదిగే పిల్లలకి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి ఇప్పుడు చాలా రకరకాల కారణాలు, ఏ కారణమైనప్పటికీ మనకి ఏంటంటే అయితే ముందుగా అయిపోవడం లేదా అవ్వకపోవడం, అంటే మెచ్యూర్, లేకపోతే పీరియడ్స్ నెలలో 2 సార్లు అయిపోవడం, లేదా 3 నెలలు అవ్వకపోవడం, అయితే ఓవర్ బ్లీడింగు, ఇలాంటి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు ఉన్నాయి చిన్నపిల్లల నుంచి మనం ఫేస్ చేస్తాం. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా రేగుపండు పెడితే ఈ సీజన్లో ఒక నెల రోజులు రోజుకు రేగుపండు పెట్టాను 2-3 భోంచేశాక ఆ సమస్యలు కూడా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కూడా తగ్గుతుంది అన్నమాట. అలా ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాకపోతే మనం సహజంగా రేగుపళ్ళు ఈ దేశవాళీ రేగుపళ్ళు అయి ఉండాలి. ఏ ప్రాంతంలో దొరికే పండు ఆ ప్రాంతంలో, కాయలు రకరకాలు ఉంటాయి, ఏమైనప్పటికీ ఏ ప్రాంతంలో దొరికే అవి ఆ ప్రాంతంలో. ఇవి కాశీ రేగికాయలు తెచ్చి తిన్నాం అనుకోండి ఏం ఉపయోగం లేదు. మన రేగికాయలు మనకి, కాశీ రేగికాయలు కాశీ వాళ్ళకి, అలా అన్నమాట. అంటే మనకు తెలియని జబ్బులు, కనీ విని జబ్బులు మనం చూస్తున్నాం ఇప్పుడు. క్యాన్సర్ అంటే అర్థం ఏంటి? క్యాన్సర్ అంటే అపర కుబేరుడికి వచ్చే జబ్బు అది. అంటే రాజు అలాంటి వాళ్ళు, భోగాలు బాగా ఎక్కువైన వాళ్ళకి, ఎక్కువ సంపద ఉన్న వాళ్ళకి వచ్చే జబ్బు, డిగ్నిటీ ఆఫ్ డిసీజ్ క్యాన్సర్ అంటే. రాచపుండు అంటే పెద్ద రాచరికం అలాంటి వాళ్ళకి ఆ జబ్బు వచ్చేది. ఇప్పుడు కూలోడు కూడా వచ్చేస్తుంది. 70% క్యాన్సర్ స్ప్రెడ్ అయిపోయింది ఇళ్లల్లో, టెండెన్సీ జనాల్లో. ఏనండి 50 to 60% diabetic tendency enter అయిపోయింది బాడీలో, మన డిఎన్ఏలో. ఇప్పుడున్న నెక్స్ట్ జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ అందరికీ రకరకాల ఇబ్బందులు. సో వాటి నుంచి మనం శాశ్వతంగా బయటపడాలంటే మళ్ళీ మన సంస్కృతి, సాంప్రదాయం, మన ప్రాచీన వైద్యాలు, ఇవే మనం ప్రాచీన ఆహారం ఇలాంటివి తీసుకుంటేనే బాగుంటాం. సో మనం తీసుకుని మనం చేస్తున్నాం అనుకోండి, మన తర్వాత మన పిల్లలు అలవాటు పడతారు. మాకు ఇక్కడ పిల్లలు చక్కగా పిల్లలతో పాత ఆటలను ఆడించాం. కోతికొమ్మచ్చులు, తొక్కుడు పిల్లలు, తొక్కుడు పిల్ల అమ్మాయిలు ఆడతారు అవునండి, టీనేజ్ అమ్మాయిలతో ఆడించేవారు. ఎందుకు ఆడించేవారు? తొక్కుడు పిల్ల అమ్మాయిలు ఆడితే వాళ్ళకి ఎప్పటికీ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉండదండి. థైరాయిడ్లు, ఈస్ట్రోజన్లు, ప్రొజెస్ట్రాన్లు, పీరియడ్స్ రెగ్యులారిటీ ఇర్రెగ్యులర్, పీసీఓడీస్, పీసీఓఎస్లు ఇలాంటివి ఏమి ఉండవు అన్నమాట. తొక్కుడు బిళ్ళ ఆడిస్తే సంవత్సరానికి ఒకసారైనా ఆడిస్తే పిల్లలతోటి, అది తొక్కుడు బిళ్ళ ఉన్న సైన్స్. సెల్ ఫోన్లో కూర్చుని ఏ పబ్జీ ఆడామనుకోండి సంకనాకు పోతాం, ఉన్న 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 మతికాతో పోద్ది, చంపేయడం నరికేయడం క్రూయల్. ఆ గేమ్స్ అన్ని క్రూయల్గా ఉంటాయి అన్నమాట. అంటే చిన్నప్పుడే మన పిల్లల్లో క్రుయాలిటీ నేర్పేస్తున్నాం, ఇంత దారుణం. అలా ఏంటంటే మన ట్రెడిషనల్ గేమ్స్లో కూడా ఎంతో ఎక్సర్సైజ్ ఉందన్నమాట అండి, ఫిజికల్ మెంటల్ ఎక్సర్సైజ్. తెలివితేటలు బాగా పెరిగితే పాత గేమ్లు ఆడిస్తే.
నుయ్యి ఉందనుకోండి, నూతికి చేతితో కానీ గిలక బావితో కానీ నీళ్ళు తోడేమనుకోండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎప్పటికీ వెన్నుపూసలు ఎరిగిపోవు, డిస్క్ ప్రాబ్లమ్స్ రావు, స్పాండైటిస్లు, డిస్క్ ప్రాబ్లమ్స్, డిస్క్ సయాటికాలు ఇలాంటివి రావు అనమాట. వెన్నుపూస చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఎప్పటికైనా. అలా ప్రతిదానికి ఒక మంచి సైన్స్ ఉందన్నమాట.
నమస్తే అండి, మేము మలికిపురం నుంచి వచ్చామండి. మేము health ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామండి. మేము ఇక్కడికి 3 నెలల నుంచి వస్తున్నామండి. మాకు చాలా బాగుందండి. ఇక్కడ మందు వాడిన తర్వాత బాగా కవర్ అయిందండి. ఈ నెల నేను 10 మందిని తీసుకొచ్చానండి.
ఇక్కడికి ఒక 4 మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో 10 మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక 1-2 మంత్స్కి ఇది సెకండ్ మంత్. ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.